Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. గగన్ కోపంగా మండపం నుంచి వెళ్ళిపోతాడు. ఇక శారద అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. పూర్ణి వెళ్ళి శారదను ఓదారుస్తూ ఉంటుంది. ఇక భూమి కూడా ఏడుస్తూ ఉంటుంది. శారద భూమి దగ్గరకు వెళ్ళి, అమ్మ భూమి, వాడు ఎందుకు అలా ప్రవర్తించాడో నాకు తెలియదమ్మా. వాడు నిన్ను చాలా బాధ పెట్టాడు. వాడికి తరపున నేను నీకు క్షమాపణ చెప్తున్నానమ్మా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమి ఏడుస్తూ ఉంటుంది. కొడుకేమో నా కూతుర్ని ఎంతలా అవమానించాలో అంతలా అవమానించి వెళ్ళిపోయాడు. తల్లొచ్చి కొడుకుకి సపోర్ట్ చేస్తుంది. అమ్మ కొడుకు ఇద్దరు కలిసి బాగానే నాటకం ఆడుతున్నారు. నా కూతురు జీవితాన్ని రోడ్డున పడేశారు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అన్నయ్య గారు, నా కొడుకు తెలుసో తెలియకో తప్పు చేశాడు. నా కొడుకు తరపున మీకు కూడా నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, వీళ్ళ మాటలకు నువ్వు మాయలో పడొద్దమ్మా. నేను అంతకు ముందే చెప్పాను, ఆ గగన్ గాడు ఖచ్చితంగా నీ అవసరం తీరిపోయిన తర్వాత నడి రోడ్డు మీద వదిలేస్తాడని. నేను చెప్పిన విధంగానే జరిగింది కదమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏడవకు తల్లి, నువ్వు ఏడుస్తుంటే నేను చూడలేకపోతున్నాను. నీకు వారం తిరిగేలోపు ఆ గగన్ కాడి కట్టే మంచివాణ్ణి తీసుకొచ్చి పెళ్లి జరిపిస్తాను. ఆ గగన్ గడికి నేనంటే ఏంటో తెలిసేలా చేస్తాను భూమి. అంతేకాదు, వాడికి జీవితంలో పిల్లనిస్తానని ఎవరు కూడా ముందుకు రాకుండా చేస్తాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. రామ్మ భూమి వెళ్దాం అని చెప్పి శరత్చంద్ర భూమి చెయ్యి పట్టుకుంటాడు. ఇక భూమి కోపంగా శరత్చంద్ర చేతిని విసిరి కొడుతుంది. మీరు ఎంత మంచి సంబంధం తీసుకొచ్చినా కూడా నేను పెళ్లి చేసుకోను. నాకు గగన్ బావే కావాలి. మీరు ఏం చేస్తారో నాకు తెలీదు. గగన్ బావ కాళ్ళు పట్టుకొనైనా సరే నాకు బావకి పెళ్లి జరిపించాలి నానా అని భూమి చెప్తూ ఉంటుంది. వాడు నిన్ను వద్దనుకొని వెళ్ళిపోయాడు భూమి అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అవన్నీ నాకు అనవసరం నానా, నాకు బావే కావాలి అని భూమి చెప్తూ ఉంటుంది. పిచ్చి పట్టిందా భూమి, ఎందుకు అట్లా ప్రవర్తిస్తున్నావు? వాడు నువ్వు వద్దు అంటుంటే నువ్వు మాత్రం వాడే కావాలంటున్నావు. మీ నాన్న పరువు వాడు తీసింది సరిపోదన్నట్టు నువ్వు కూడా ఇంతమందిలో మీ నాన్న పరువు తీస్తున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. పిన్ని, ఈ విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు. ఇది నాకు మా నాన్నకి గగన్ బావకి సంబంధించిన విషయం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ ఇంటికి వెళ్తాడు, బాధపడుతూ ఉంటాడు. ఇక శారద వాళ్ళు కూడా ఇంటికి వెళ్తారు. గగన్ని చూసి కూడా శారద కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. పూర్ణి కూడా గగన్ని పట్టించుకోకుండా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఎవరి రూముల్లో వాళ్ళు కూర్చొని ఏడుస్తూ ఉంటారు. ఇక గగన్ అమ్మ అమ్మ అని చెప్పి శారద రూమ్ దగ్గరకు వెళ్తాడు. శారద ఏడుస్తూ ఉంటుంది.
అమ్మా ఏడుస్తున్నావా, ఎందుకమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. చి, నువ్వు నా కొడుకుగా పుట్టినందుకు నేను సిగ్గుపడుతున్నానురా అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే చెర్రీ కూడా వస్తాడు. అవునన్నయ్య, ఇన్ని రోజులు నీ తమ్ముడని చాలా గర్వపడ్డాను, కానీ ఈరోజు నేను కూడా చాలా సిగ్గుపడుతున్నానన్నయ్య. పీటల మీద ఆడపిల్ల కూర్చొని ఉంటే అలా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అన్నయ్య అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. అవునరా గగన్, నాకు కూడా చాలా బాధ అనిపించింది, పాపం భూమి పీటల మీద కూర్చొని అంతలా ఏడుస్తుంటే అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అసలు ఈ పెళ్లి ఆపాల్సిన అవసరం నీకేంట్రా? భూమి డాన్స్ కాంపిటీషన్లో గెలిచి కూడా మన పరువుని కాపాడటం కోసం వచ్చి పీటల మీద కూర్చుంది, నీతో తాళి కట్టించుకోవాలనుకుంటుంది. అలాంటప్పుడు నువ్వు ఈ పెళ్లిని ఎందుకు క్యాన్సిల్ చేసావురా? ఏదైనా కోపం ఉంటే తర్వాత చూసుకోవాలి, అంతేకాని ఇలా పీటల వరకు వచ్చిన పెళ్లిని ఆపితే ఆ అమ్మాయి భవిష్యత్తు ఏంట్రా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అమ్మా, ఈ కొడుకుని మీరు అర్థం చేసుకుంది ఇదేనమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. ఎరా చెర్రీ, అన్నయ్యను అర్థం చేసుకుంది ఇదేనారా నువ్వు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఏంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఈ పెళ్ళి నేను ఆపలేదురా, భూమియే ఆపింది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఏంటి నాన్న నువ్వు మాట్లాడేది అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అమ్మా, నాకు భూమికి పెళ్ళైపోయిన తర్వాత నేను శాశ్వతంగా ఆ శరత్చంద్ర ఇంటి దగ్గర ఉండాలంట. ఎలా అంటే ఆ కృష్ణప్రసాద్ ఉంటున్నాడే కుక్కలాగా, అలా నేను కూడా ఆ శరత్చంద్ర ఇంట్లోనే ఉండాలంటమ్మా. అందుకే నేను ఈ పెళ్లిని క్యాన్సిల్ చేశానమ్మా. భూమి పేరు చెప్తే భూమి పరువు ఎక్కడ పోతుందో అని చెప్పి నేనే ఈ పెళ్లి క్యాన్సిల్ చేస్తున్నట్టు చేశానమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. భూమి అలాంటి కండిషన్ ఎందుకు పెట్టిందిరా గగన్ అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఏమో అమ్మా తెలియట్లేదు, భూమి గురించి అలా అందరి ముందు మాట్లాడినందుకు నా గుండె పిండేసినట్టు ఉందమ్మా అని చెప్పి గగన్ ఏడుస్తూ ఉంటాడు. ఇక శారద చెర్రీ వెళ్ళి గగన్ని హగ్ చేసుకుంటారు. ఏడవ కన్నయ్య, భూమి గురించి మాకంటే ఎక్కువగా నీకే తెలుసు. భూమి అలా మాట్లాడిందంటే ఖచ్చితంగా ఏదో కారణం ఉండే ఉంటుంది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఏం కారణంరా, ఏం కారణం ఉన్నా సరే భూమి అలా మాట్లాడకూడదు కదరా. నన్ను ఆ ఇంటికి ఇల్లరిక రమ్మంటవేంట్రా, నాకు ఆ శరత్చంద్రకి ఎంత శత్రుత్వం ఉందో తెలుసు కదరా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అన్నయ్య, భూమితో నేను మాట్లాడతాను, భూమి ఎందుకు అలా ప్రవర్తించిందో తెలుసుకుంటాను అని చెర్రీ చెప్తూ ఉంటాడు. వద్దురా, ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి. తనకు నచ్చిన వాళ్ళను పెళ్లి చేసుకుంటుంది, వాళ్ళ నాన్న దగ్గరే జీవితాంతం భూమి ఉండాలని కోరుకుంటుంది. వాళ్ళ నాన్న కూడా ఇల్లరికం అల్లుణ్ణి తీసుకొచ్చుకొని కూతుర్ని కళ్ళెదురుగా పెట్టుకుంటాడు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సారీ గగన్, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. పర్వాలేదమ్మా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి కూడా బాధపడుతూ ఉంటుంది. బావ మనసు ఎంతలా బాధపడిందో, బావను చాలా బాధ పెట్టాను అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది.
సారీ బావా, నేను అలా మాట్లాడినందుకు నీకు కోపం రావచ్చు, కానీ నేను ఎందుకు అలా మాట్లాడానో తప్పకుండా ఏదో ఒకరోజు నీకు తెలుస్తుంది బావా అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మీరా వదినా వదినా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. మీరా అత్త ఏంటి అంత గట్టిగా మాట్లాడుతుంది అని చెప్పి భూమి మెల్లగా రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఇక మీరా అపూర్వ దగ్గరకు వెళ్తుంది. పక్కనే శరత్చంద్ర కూడా ఉంటాడు. వదినా, విడాకుల నోటీసు ఇందులో ఉందన్నావు, విడాకుల నోటీసు ఇందులో లేదేంటోదినా అని మీరా అపూర్వను అడుగుతూ ఉంటుంది. అందులోనే ఉంది కదా మీరా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. లేదు వదినా అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. అంత కష్టపడి శారదతో విడాకుల నోటీస్ మీద సంతకం పెడితే విడాకుల నోటీసు లేకపోవడం ఏంటి అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. అపూర్వ, విడాకుల నోటీసు ఎక్కడ పెట్టావు? నీకు అజాగ్రత్త ఎక్కువైపోయింది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అది కాదు బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ, అది కాదు ఇది కాదు, ఎంతో కష్టపడి విడాకుల నోటీస్ మీద ఆ శారదతో సంతకం పెట్టించాము, ఇప్పుడు అవి కనిపించట్లేదంటే వారిద్దరికి విడాకులు అవ్వవు కదా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. బావా ఇక్కడే ఎక్కడ ఉంటుంది, నేను వెతుకుతాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అప్పుడు భూమి అపూర్వ శరత్చంద్రాల దగ్గరకు వస్తుంది. ఏంటి విడాకుల నోటీస్ కనిపించట్లేదని వెతుక్కుంటున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవును భూమి, మీ శారదత్తయ్య విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టింది, ఆ సంతకం పెట్టిన పేపర్ కోసం వెతుకుతున్నాము, నీకెక్కడైనా కనిపించిందా అని మీరా అడుగుతూ ఉంటుంది. కనిపించింది అని చెప్పి భూమి చెప్తుంది. ఎక్కడ ఉంది భూమి, కాస్త ఇవ్వు అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. కాల్చి బూడిద చేశాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి పిచ్చి పట్టిందా నీకు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మీరు చేసిన మోసం ఏంటో తెలిసింది అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. నాకు బావకి పెళ్లి జరగాలంటే శారదత్తయ్య కృష్ణప్రసాద్ మావయ్య విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టారంట కదా నాన్న అని భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, ఇవన్నీ నీకెలా తెలుసమ్మా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. తెలిసింది నాన్న అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఈ కూతురు కన్నీటి బాధ చూడలేక పెళ్లికి ఒప్పుకున్నావేమో అనుకున్నాను, మనసులో ఇంత కుట్ర పెట్టుకొని పెళ్లికి ఒప్పుకున్నావని నాకు తెలియలేదు నాన్న, మండపంలోనే తెలిసింది. నీ పరువు తీయటం ఇష్టం లేకే నేను గగన్ బావతో అలా మాట్లాడాను, అందుకే గగన్ బావ నన్ను పెళ్లి చేసుకోనని చెప్పాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, అది కాదమ్మా, నువ్వు ఆ గగన్ని పెళ్లి చేసుకుంటే నా శత్రువు ఇంటికి నా కూతుర్ని చూసుకోవడానికి నేను ఎలా రాగలనమ్మా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. పెళ్లి చెయ్యనంటే చెయ్యనని చెప్పాలి నానా, చేస్తానని చెప్పి నమ్మించి మోసం చేయటం ఎంతవరకు కరెక్ట్ నానా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అది కాదు భూమి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నువ్వు ఎన్ని చెప్పినా కూడా ఇక నీ కూతురు నీ మాట నమ్మదు నానా, నీ కూతురు దృష్టిలో నువ్వు ఒక మోసగాడివి నానా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి అలా మాట్లాడకు, నేను తట్టుకోలేకపోతున్నాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నా గుండె కూడా తట్టుకోలేకపోతుంది నానా, తట్టుకోలేకపోతుంది.
బావను ప్రాణంగా ప్రేమించాను, బావే నా సర్వస్వం అనుకున్నాను. బావతో చాలా కఠినంగా మాట్లాడాను. ఎందుకంటే మీరు పెట్టిన కండిషన్ వల్ల నా కోసం శారదత్తయ్య కృష్ణప్రసాద్ మావయ్య విడిపోవటం జరగదు నాన్న. అందుకే విడాకుల నోటీసును కూడా కాల్ చేశాను. చూస్తుండండి నాన్న, త్వరలోనే గగన్ బావ కాళ్ళు పట్టుకొని నా కూతుర్ని పెళ్లి చేసుకోమని అడిగే రోజు తీసుకొస్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి పిచ్చి పట్టిందా నీకు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. పిన్ని, పిచ్చి పట్టింది నాకు కాదు, గగన్ బావని అవమానించాలని చూశారు. శారద అత్తయ్యకు కృష్ణప్రసాద్ మామయ్యకు విడాకులు ఇప్పించాలని చూశారు. మీరు ఇంత చేసినా కూడా నేను ఎందుకు సైలెంట్గా ఉన్నానో తెలుసా? నేను మా నాన్నను ఒప్పించి గగన్ బావ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడిగి నా పెళ్లి చేయాలని కోరుకున్నాను. మా నాన్న ఇష్టపూర్వకంగానే నా పెళ్లి చేయాలని కోరుకున్నాను. అందుకే ఈ పెళ్లి క్యాన్సిల్ చేసే వరకు వచ్చాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ, ఏంటి భూమి పగటి కళ్ళు కంటున్నావా? ఆ గగన్గడి కాళ్ళు నా బావ పట్టుకుంటాడా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మా నాన్నను ఇలానే ఉసుగొల్పి మా నాన్నను కూడా నీకులాగానే మూర్ఖుణ్ణి చేస్తున్నావు అపూర్వ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవసరమైతే ఆ గగన్ని చంపనైనా చంపుతాం, కానీ గగన్ కాళ్ళు పట్టుకుని నీ పెళ్ళి చెయ్యం భూమి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక భూమి కోపంగా డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తుంది. కత్తి తీసుకొని వచ్చి, ఏంటి గగన్ బావని చంపుతావా, గగన్ బావని చంపుతావా, నిన్ను చంపేస్తాను అని చెప్పి అపూర్వ గొంతుపై కత్తి పెడుతుంది. చూసావా బావా, నీ కూతురు నీ కళ్ళ ముందే నన్ను చంపేస్తానంటుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చంపేస్తానంటం కాదు, చంపి పారేస్తాను, నా బావ జోలికి వస్తే ముక్కలు ముక్కలు నరికేస్తాను అని చెప్పి భూమి అపూర్వకు వార్నింగ్ ఇస్తుంది. అమ్మ భూమి, అపూర్వను వదిలిపెట్టమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇంకొకసారి గగన్ బావ గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోమని చెప్పండి నాన్న అని చెప్పి భూమి అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.